Hello everyone, praise the Lord. ఈరోజు వీడియోలో బైబిల్ గ్రంథంలో నుంచి ఆయన అమూల్యమైన వాడు అనే అంశం గురించి తెలుసుకుందాము. బైబిల్ గ్రంథంలో ఆయనను అమూల్యమైన వాడుగా విశ్వసించిన ఎంతోమంది భక్తులు ఉన్నారు. అమూల్యమైన వాడుగా మొదట మనం ఆయనను విశ్వసించాలి. విశ్వసించటం అంటే ఆయనకు ప్రథమ స్థానం ఇవ్వటము, ఆయనను అమూల్యమైన వాడుగా ఎంచటం అంటే ఆయనను వెలకట్టలేని వాడుగా గుర్తించటము. బైబిల్ గ్రంథంలో ఆయనను అమూల్యమైన వారుగా విశ్వసించిన భక్తుల గురించి తెలుసుకుందాము. మొట్టమొదటిగా చూసినట్లయితే అబ్రహాము. అబ్రహాము ఆయనను అమూల్యమైన వాడుగా విశ్వసించాడు. అబ్రహాము బైబిల్ గ్రంథంలో విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిలో అబ్రహామును మొట్టమొదటిగా మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. దేవుని ఎదుట కనిపెట్టుకున్న వ్యక్తిగా అబ్రహామును మనము గుర్తించవచ్చు. అదేవిధంగా అట్లా విశ్వసించిన అబ్రహామును దేవుడు విడిచిపెట్టకుండా అతని అవసరతను దేవుడు తీర్చినట్లుగా మనము గుర్తించవచ్చు. రెండవదిగా చూసినట్లయితే యెహోషువ. యెహోషువ ఆయనను అమూల్యమైన వాడుగా విశ్వసించాడు కనుక లోకంతో పాటు ఆయన నడవలేదు, ఆయనను సేవించిన వాడుగా మనం చూడవచ్చు. యెహోషువ గ్రంథము 24వ అధ్యాయం 15వ వచనంలో చూసినట్లయితే, నేనును నా ఇంటి వారును యెహోవాను మాత్రమే సేవిస్తామని బైబిల్ గ్రంథంలో యెహోషువను గురించి రాయబడినట్లుగా మనము గుర్తించవచ్చు. మూడవదిగా చూసినట్లయితే పౌలు. పౌలు ఆయనను అమూల్యమైన వాడుగా విశ్వసించాడు కనుక ఆయన కొరకు చావుకైనా సిద్ధపడినట్లుగా మనము చూడవచ్చు. పౌలు గారు దేవుని కోసం ఎన్నో శ్రమలు అనుభవించినట్లుగా మనము పౌలు గురించి 2 కొరింథీ పత్రిక చివరి అధ్యాయంలో రాసినట్లుగా మనము చూడవచ్చు. నాలుగవదిగా చూసినట్లయితే దానియేలు. దానియేలు ఆయనను అమూల్యమైన వాడిగా విశ్వసించాడు కనుక చావుకైనా సిద్ధపడి విగ్రహార్పితములు తినకుండా దానియేలు దేవుని కోసము ప్రత్యేకంగా జీవించినట్లుగా చూడవచ్చు. వీరు దేవుని యందు విశ్వాసం ఉంచినట్లుగా మనము వీరిని గుర్తించవచ్చు. ఐదవదిగా చూసినట్లయితే షద్రకు మేషాకు అబేద్నెగో. షద్రకు మేషాకు అబేద్నెగో ఆయనను అమూల్యమైన వాడిగా విశ్వసించారు కనుక ఇతరుల ప్రతిమకు మ్రొక్కలేదు, చావుకైనా సిద్ధపడ్డారు. బైబిల్ గ్రంథంలో దానియేలు, షద్రకు మేషాకు అబేద్నెగో వారు దేవుని కోసము ప్రత్యేకంగా జీవించినట్లుగా మనము చూడవచ్చు. వీరందరూ దేవుని కోసం ప్రత్యేకంగా జీవించినప్పటికీ దేవుడు వారిని వారి అవసరతలను తీర్చి వారు దేవుని కోసము మహిమ తెచ్చిన వారిగా మనము వారి గురించి గమనించవచ్చు. అబ్రహాము, యెహోషువ, పౌలు, దానియేలు, షద్రకు మేషాకు అబేద్నెగో వీరందరూ దేవుని యందు విశ్వాసం ఉంచినట్లుగా మనము వీరి గురించి చూడవచ్చు. అదేవిధంగా ఇంకను మనము ఎవరెవరైతే దేవుని యందు విశ్వసించిన వారు, ఆయనను అమూల్యమైన వారుగా ఎంచిన వారు ఎవరనేది ఇంకను మనం గమనించినట్లయితే హానోకు.
హానోకు ఆయనను విశ్వసించాడు గనుక బ్రతికిన దినాలు దేవునితో పాటు నడిచాడు, మరణము చూడక కొనిపోబడినట్లుగా మనము చూడవచ్చు. హానోకు దేవునితో నడిచినవాడు అని దేవుడు అతని గురించి సాక్ష్యం ఇచ్చినట్లుగా మనము ఆదికాండం 5వ అధ్యాయంలో 22వ వచనంలో చూడవచ్చు. ఇంకను గమనించినట్లయితే స్టెఫెను ఆయనను అమూల్యమైన వాడిగా విశ్వసించాడు గనుక నీతిమంతుని రాకను ప్రకటించి దేవుని కోసం హతసాక్షి అయినట్లుగా చూడవచ్చు. ఇంకను గమనించినట్లయితే మోషే ఆయనను అమూల్యమైన వాడుగా విశ్వసించాడు గనుక ధనం మీద ఆశపడక నిందలను అనుభవించుటకు మోషే ఇష్టపడ్డాడు. దేవుని కోసము ఎంతటి శ్రమ అయినా అనుభవించటానికి మోషే ముందుకు వచ్చినట్లుగా మనము చూడవచ్చు. హేబెలు ఆయనను అమూల్యమైన వాడిగా విశ్వసించాడు గనుక హేబెలు శ్రేష్టమైన బలి అర్పించినట్లుగా మనం చూడవచ్చు. పదవదిగా చూసినట్లయితే నోవాహు ఆయనను అమూల్యమైన వాడిగా విశ్వసించాడు గనుక నీతికి వారసుడయ్యాడు. నోవాహు దేవునితో నడిచి నీతిమంతుడని సాక్ష్యం పొందిన వారిలో నోవాహును మనము చూడవచ్చు. ఆయనను అమూల్యమైనగా విశ్వసించిన వారందరూ విశ్వాస వీరులుగా పిలువబడ్డారు. విశ్వసించిన వారు విశ్వాసఘాతకులైనట్లుగా మనము చూడవచ్చు. బైబిల్ గ్రంథంలో వీరందరూ దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయనను నమ్మి ఆయన కోసము ఎంతటి శ్రమైనా అనుభవించుటకు సిద్ధపడి దేవునికి మహిమ తెచ్చిన వారిగా వీరందరినీ మనము గుర్తించవచ్చు. వీరందరూ దేవుణ్ణి అమూల్యమైన వారుగా విశ్వసించిన భక్తులుగా పిలువబడ్డారు. మరి మనము కూడా ఆయన యందు విశ్వాసం ఉంచుతూ దేవునిలో నమ్మకంగా జీవిస్తూ దేవునికి మహిమ తెచ్చేవారిగా మనం కూడా ఉండాలని వీరు మనకి మాదిరిగా ఉండి చూపిస్తున్నారు. కావున మనము కూడా దేవుని కోసము ప్రత్యేకంగా జీవిస్తూ దేవుని యందు విశ్వాసం ఉంచుతూ ఎంతటి శ్రమ అయినా దేవుని వైపు చూస్తూ కనిపెట్టుకుంటూ ఆయనకి మహిమ తెచ్చేవారుగా జీవించినప్పుడు దేవుడు మనల్ని ఖచ్చితంగా విడిచిపెట్టడు. ఆయన తప్పక తగిన సమయంలో జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుడు మనకి అట్టి సహాయము దయచేయునుగాక. ఆమేన్. Thank you for watching.